నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భూమా అఖిలప్రియ దగ్గర బాడీగార్డ్గా పనిచేస్తున్న నిఖిల్ అనే యువకుడిపై హత్యాయత్నానికి పాల్పడ్డారు. కారుతో ఢీకొట్టి కింద పడిన తర్వాత ఇనుప రాడ్లతో దాడికి పాల్పడ్డారు. దాడి చేసింది ఏవి సుబ్బారెడ్డి మనుషులే అని అఖిలప్రియ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాగా నిఖిల్ ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరి కాసేపట్లో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి అఖిలప్రియ రానున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శివరాజ్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి శివరాజ్, అసలు ఎలా జరిగింది ఇన్సిడెంట్, ప్రస్తుతము పరిస్థితి ఏ విధంగా ఉంది?
విజయ్, నిన్న అర్ధరాత్రి ఆళ్లగడ్డలో హైటెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఇంటి వద్ద అఖిలప్రియ అనుచరుడైన నిఖిల్ పైన హత్యాయత్నం జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిన్న రాత్రి ఏదైతే అఖిలప్రియ ఇంటి ముందర ఒక వ్యక్తితో మాట్లాడుతున్న నిఖిల్ ను ఒక కారును ఒక్కసారిగా వచ్చి నిఖిల్ ను ఢీకొట్టడం జరిగింది. ఢీకొట్టిన అనంతరం అతన్ని హత్య చేసేందుకు ముగ్గురు వ్యక్తులు కారు నుంచి దిగి అతన్ని హత్య చేసేందుకు వెంబడించిన దృశ్యాలు ఇప్పుడు ఏదైతే సీసీ ఫుటేజ్ చూస్తే క్లియర్ గా అర్థమవుతుంది. ముగ్గురు వ్యక్తులు అతన్ని వెంటాడి హత్య చేసేందుకు ప్రయత్నం చేశారు. అయితే నిఖిల్ తేరుకొని ఏదైతే హుటాహుటిన అఖిలప్రియ ఇంటిలోకి వెళ్ళిపోవడంతో ఆ ముగ్గురు వ్యక్తులు తిరిగి ఏదైతే ఢీకొట్టిన కారులోనే వెళ్ళిపోవడం జరిగింది. దీనిపైన ఏదైతే భూమా అఖిలప్రియ ఎవరైతే గతంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఏవి సుబ్బారెడ్డి పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో నిఖిల్ అనే వ్యక్తి యువకుడు కూడా ఉండడం జరిగింది. అయితే ఏదైతే ఏవి సుబ్బారెడ్డి వర్గమే నిఖిల్ ను హత్య చేసేందుకు ప్రయత్నం చేశారని చెప్పి భూమా అఖిలప్రియ వర్గం అయితే ఆరోపణ చేస్తున్నారు. ప్రస్తుతం నిఖిల్ ను ఏదైతే ప్రథమ చికిత్స కోసం ఆళ్లగడ్డ నుంచి నంద్యాలకు తరలించడం జరిగింది. ప్రస్తుతం ఆయన పరిస్థితి కొంత విషమంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే నిఖిల్ ప్రస్తుతం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరి కాసేపట్లోనే నంద్యాలకు భూమా అఖిలప్రియ చేరుకోనున్నారు. ముఖ్యంగా నిఖిల్ ఏదైతే ఆ నిఖిల్ ఆరోగ్య పరిస్థితి పైన అడిగి తెలుసుకునే ప్రయత్నం భూమా అఖిలప్రియ చేస్తున్నారు. అయితే ఇప్పటివరకైతే ఏదైతే నిఖిల్ వాంగ్మూలం పోలీసులు రికార్డ్ చేశారు. దీనికి సంబంధించి దర్యాప్తు చేస్తున్నట్లుగా ఆళ్లగడ్డ పోలీసులు కూడా కొద్దిసేపు క్రితం చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఈ ఎలక్షన్ ముగిసిన 2 రోజుల్లో ఇలాంటి ఘటన జరగడంతో ఆళ్లగడ్డ మొత్తం కొంత హై అలర్ట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ ఎలక్షన్ రోజు కూడా, ఎలక్షన్ రోజు సాయంత్రం చాలా చోట్ల భూమా అఖిలప్రియ వర్గానికి అటు ఎమ్మెల్యే వర్గానికి కొన్ని గొడవలు జరగడం జరిగింది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరగడంతో కొంత ఆళ్లగడ్డలో హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఆ పోలీసులు దీనిపైన అయితే దర్యాప్తు చేస్తున్నట్టు చెప్తున్నారు. Vijay.
Right, thank you Shivaraj.